Hello viewers, welcome back to our channel Shivanshi traditional vlogs. ముందు వీడియోలో పోస్ట్ చేసిన దానికి ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇది, పార్ట్ 2 కింద చేశానండి. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి. సో అదేనండి, పూజా గదిని ఎలా శుభ్రం చేసుకోవాలి, ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి. మన ఆడవారికి ఆటంకం అనేది వస్తుంది కదా 5 డేస్కి. ఆ 5 డేస్కి అయిపోయిన తర్వాత మనం ఏమేం ఫాలో అవ్వాలి అనేది ఈ వీడియోలో నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. పూజా గదిని మొత్తం శుభ్రం చేసిన తర్వాత నేను ఆ రోజు పూజ చేసుకున్నాను. ఆ పూజ చేసుకున్న తర్వాత ఇలా అయితే నా పూజ గది అనేది కనిపిస్తూ ఉంది. సో మీకు లాస్ట్ వీడియో చూశారు కదా మీరు, పూజా గదిని పార్ట్ 1 కింద ఎలా శుభ్రం చేసుకోవాలి, దానికి కంటిన్యూయేషన్ వీడియో ఇది. పార్ట్ 2 కూడా చూసేయండి, మీకు ఇంకా పూర్తి వివరణ అనేది ఈ వీడియోలో దొరుకుతుందండి. సో మనము ఫోటోలు వచ్చేసి ఆదివారం రోజు కానీ, శనివారం రోజు కానీ, గురువారం రోజు కానీ శుభ్రం చేసుకోవాలండి. నెలకు ఒక్కసారైనా మనము ఈ దేవుడి పటాలు అనేవి శుభ్రం చేసుకోవాలండి. వారానికి ఒకసారి శుభ్రం చేసుకునేవారు ఉంటారు, రోజుకు ఒకసారి కూడా శుభ్రం చేసుకునేవారు ఉంటారండి. సో మీ వీలును బట్టి మీకు కుదిరితే వారానికి ఒకసారి, కుదరకపోతే నెలకొకసారి. మా దగ్గర అంటే మా సైడ్ అయితే, మా కుటుంబంలో అయితే ఏమంటారు అంటే, ఆ పటాలైతే రెగ్యులర్గా మనం క్లీన్ చేయకూడదు, వారానికి ఒక్కసారి క్లీన్ చేయకూడదు, అలా చేస్తే ఇంట్లో లక్ష్మి ఉండదు, లక్ష్మి వెళ్ళిపోతుంది, అస్తమానం కడగకూడదు ఫోటోలని, అస్తమానం పూజా గదిని క్లీన్ చేసుకుంటూ చేస్తే కనుక ఇంట్లో ఉన్న దేవతలు లక్ష్మి కానీ వెళ్ళిపోతుంది అని అంటారు. సో మనం కడిగినప్పుడు ఆ కడిగిన దాంతో లక్ష్మి వెళ్ళిపోతుందని మా సైడ్ అయితే అంటారు. సో నేను మా పద్ధతి ప్రకారం అయితే నెలకు ఒక్కసారి క్లీన్ చేసుకుంటాను. ఒక్కసారి అంటే అమావాస్య తర్వాత క్లీన్ చేసుకుంటాను. కొంతమంది అయితే అమావాస్య రోజు లక్ష్మీ పూజ విశేషంగా చేసుకుంటారు కదా, వారైతే అమావాస్య ముందు క్లీన్ చేసుకుంటారు. ఇంకొంతమంది అయితే అమావాస్యకు మనకి వెలువడే ఈ ఏవైతే కిరణాలు ఉంటాయో అది గాలిలో ఎంతో కొంత ప్రభావం ఉంటుంది కాబట్టి అమావాస్య తర్వాత చీకటి వెళ్ళిపోయి వెలుతురు వస్తుంది కాబట్టి అమావాస్య తర్వాత క్లీన్ చేసుకుంటారు. నేనైతే అమావాస్య తర్వాత క్లీన్ చేస్తాను. ఇంకా మనకి పీరియడ్స్ సమయంలో, పీరియడ్స్ అయిపోయిన తర్వాత కూడా పూజా గదిని క్లీన్ చేసుకోవాలి. నేను కూడా పీరియడ్స్ అయిపోయిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. అది అమావాస్యనా లేకపోతే ఏ డే అనేది నేను తిథిని బట్టి చూసుకొని మరీ క్లీన్ చేసుకుంటాను. ఒకవేళ పీరియడ్ అమావాస్య దగ్గరికి రాలేదు, తర్వాత వచ్చింది అనుకోండి, సో మళ్ళీ నాకు ఆ ఆటంకం అనేది అయిపోయిన తర్వాత నేను మళ్ళీ క్లీన్ చేసుకుంటాను. ఒక్కోసారి 2 టైమ్స్ కూడా అవుతుంది మంత్లీ. అలాంటప్పుడు మనం ఏమీ కూడా అనుకోకుండా క్లీన్ చేసుకోవాల్సిందే తప్పనిసరి. సో అలా క్లీన్ చేసుకుంటే కనుక మంచిది. పాడ్యమి రోజు కూడా అష్టమి, నవమి ఈ డేస్లో కూడా మనము క్లీన్ చేసుకోవద్దు అని అంటారు. ఇంకొకటి వచ్చేసి మనకి శుక్ర మంగళవారం రోజు అస్సలు కూడా చిత్రపటాలని అస్సలు ఈ దేవుడి పటాలని అస్సలు కదపకూడదు. శుక్ర మంగళవారం రోజు అస్సలు కడగకూడదు. దేవుడి చిత్రపటాలను అస్సలు కూడా క్లీన్ చేయొద్దని చెప్తారు. మీకు కుదిరితే మండే, సాటర్డే ఇలా మీరు క్లీన్ చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఒకటి అమావాస్య రోజు కూడా కడగొద్దు అని అనడానికి కారణం ఏంటి అంటే, అమావాస్య రోజు లక్ష్మీ పూజ విశేషంగా చేసుకుంటారు కదా, దేవతలు అనేది పూజా మందిరంలో వచ్చి కూర్చుంటారు. అందుకోసమని అమావాస్య రోజు కూడా మనము క్లీన్ చేయొద్దు అని ఇది కూడా ఒక రకంగా చెప్తూ ఉంటారన్నమాట. సో నేనైతే ఇక్కడ అమ్మవారి చిత్రపటాన్ని బొట్లు గంధం పెట్టుకున్నాను. అమ్మవారికి మనము చిత్రపటాలకి బొట్లు పెట్టేటప్పుడు ఉంగరపు వేలునే వాడండి. సో యాజ్ టీజ్గా దేవుడి పటాలను ఎక్కడ పెట్టాలి అనేది నేను పెట్టేసుకున్నాను. ఇలా దేవుడి పటాలను మనము ఎక్కడ పెట్టుకోవాలో అక్కడ పెట్టుకున్న తర్వాత ఇలా కింద అయితే ఖచ్చితంగా ఒక క్లాత్ వేసుకోవాలండి. క్లాత్ వేయకుండా డైరెక్ట్ నేలపైన పెట్టుకోకూడదు. ఇలా క్లాత్ వేసుకొని నా దగ్గర ఉన్న పూజ ఐటమ్స్ మొత్తం కూడా శుభ్రం చేసుకున్నానండి. ఖచ్చితంగా శుభ్రం చేసుకొని మనం మళ్ళీ గంధము బొట్టు మంచిగా అలంకరించుకొని ఎక్కడెక్కడ ఏ ఏ వస్తువులు పెట్టుకోవాలి చూసుకొని మీరు మీకున్న ఆ కొద్దిపాటి స్థలంలో ఆర్గనైజ్ చేసుకోండి. నేనైతే ఇలా మొత్తము నాకున్న ఈ కొద్ది ప్లేస్లోనే నేను పెట్టుకోవాల్సిన శంకు, ఆవు దూడ ఇవన్నీ పెట్టుకొని నేను ఆర్గనైజ్ చేసుకుని ఒక చిన్న ముగ్గును కూడా పెట్టుకున్నాను. సో ఇప్పుడు చిత్రపటాలు అయిపోయినాయి కదా. ఇప్పుడు మిగిలిన ఈ దేవుడికి పూజా సామాగ్రి ఉంటుంది కదా, ఆ పూజా సామాగ్రిని కూడా ఇలా ట్రేలో పక్కకు పెట్టుకున్నాను కదా. ఆ పక్కకు పెట్టుకున్న వాటిలో నేను ఒక వాటర్ చెప్పాను కదా, ఆ వాటర్లో వేస్తే కనుక తొందరగా క్లీన్ అయిపోతాయని అలా వాటర్లో వేసేసుకొని 5 minutes, 10 minutes, 15 minutes తర్వాత క్లీన్ చేసుకోవాలి. తర్వాత మనము సింహద్వారం దగ్గర కూడా బొట్టు పెట్టుకుంటాం కదా, సింహద్వారానికి డోర్కి మెయిన్ ఎంట్రన్స్ డోర్కి అయితే పెట్టుకుంటాం కదా, ఇది కూడా నేను మంత్లీ వన్స్ క్లాత్తో క్లీన్ చేసుకుంటాను. క్లాత్తో క్లీన్ చేసుకొని ఇలా డోర్కి అయితే నేను స్వస్తిక్, ఓం స్వస్తిక్ ఇలా ఈ సింబల్స్ అనేవి నేను డోర్కి వేసుకుంటానండి. బాగుంటుంది మనకి మంత్లీ వన్స్ అయినా చేసుకోండి. పాత బొట్లు అనేవి ఉంటే కనుక తీసేయండి. తడి క్లాత్తో అయితే ఇలా డోర్ని తుడుచుకుంటాను. మీరు దేవుడి చిత్రపటాలను క్లీన్ చేసేటప్పుడు ఆ వాటర్లో మీద నేను మీకు చెప్పాను కదా వాటర్లో జవ్వాదు పౌడర్ వేసుకోవాలి అని. ఇంకా మీ దగ్గర జవ్వాదు పౌడర్ లేకపోతే మన పచ్చకర్పూరం కానీ, లేకపోతే కొంచెం పసుపు కానీ, కల్లుప్పు ఇలాంటివి, గంగాజలం మీ దగ్గర ఉంటే ఇలాంటివి వేసుకోవాలండి. వేసుకొని ఆ దేవుడి పటాలను క్లీన్ చేసుకోవాలి. సో మీరు నిత్య దీపారాధన చేసే వాళ్ళైతే మాత్రం ఈ విగ్రహాలు ఉంటాయి కదండి, ఈ చిన్న చిన్న విగ్రహాలు అయితే మాత్రం రోజు కడగాల్సిన అవసరం లేదండి. ఈ మధ్య చాలామంది పెద్ద విగ్రహాలను కూడా పెట్టుకొని పూజిస్తున్నారు కాబట్టి అట్లాంటి ఒక 4 ఇంచులు దాటిన వాళ్ళైతే మాత్రం ఆ విగ్రహాలకి ఖచ్చితంగా రోజు కడగాలి, బొట్టు పెట్టుకోవాలి. సో ఇలా నేను క్లీన్ చేసుకుంటాను. తర్వాత ఆ క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాస్ స్టవ్ని కూడా ఇలా క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇల్లు మొత్తం శుద్ధి చేసుకోవాలండి. ఒక మాటలో చెప్పాలి అంటే ఇల్లు మొత్తం గ్యాస్ కానీ, మెయిన్ ఎంట్రన్స్ కానీ, వాష్రూమ్స్ కూడా, నేను వాష్రూమ్స్ కూడా క్లీన్ చేసుకుంటాను. గ్యాస్ దగ్గర క్లీన్ చేసుకుంటాను. గ్యాస్ దగ్గర ఉన్న షింకు క్లీన్ చేస్తాను. ఇంటి ముందు ఇలా మంచిగా ముగ్గులు పెట్టుకుంటాను. ఎందుకంటే మనం 5 డేస్ చెయ్యం కదా అండి, తర్వాత పూజ చేసుకుంటాం కదా, ఆ 5 డేస్ ఏదో కొంచెం వెల్తీగా అనిపిస్తుంది కదా, ఇలా నిండుగా ముగ్గులు వేసుకొని నేనైతే పూజ చేసుకుంటానండి. సో ఇలా మనము లేడీస్కి 5 డేస్ అయిపోయిన తర్వాత సో ఇలా చేసుకుంటే కనుక ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం ఉంటుంది, మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి, మీకు మంచిగా లక్ష్మి ఇంట్లోనే స్థిర నివాసం ఉండిపోతుందండి. ఆ రోజు నేను సాయంత్రము మనకి నెక్స్ట్ డే శుక్రవారం అయితే కనుక గురువారం సాయంత్రం ఇలా చేసుకుంటాను. సో ఇవన్నీ చేసిన తర్వాత ఆ రోజు ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలండి. దేవుని పటాలు కడిగిన తర్వాత మనం గంధం, కుంకుమ, బొట్లు పెట్టిన తర్వాత ఖాళీగా వదిలేయొద్దండి. కడిగిన రోజు ఖచ్చితంగా దీపారాధన అయితే చేసుకోవాలి. నాకు ఆ రోజు అయితే సాయంత్రం అయిపోయింది. అన్నీ క్లీన్ చేసుకునేసరికి, దీపారాధన చేసుకునేసరికి నాకు సాయంత్రం పట్టింది. సో నేనైతే దీపారాధన చేసుకున్నాను. ఆ రోజు నేను కొన్ని లక్ష్మీ అమ్మవారికి సంబంధించినవి చదువుకున్నాను. అష్టోత్తర శతనామావళి చదువుకున్నాను. ఆ రోజు నా పూజా విధానము ఇదంతా కూడా అవడానికి నాకు 1 డే పట్టిందండి. సో ఇదండి పూజా గదికి సంబంధించిన ఆర్గనైజేషన్ ఎలా చేసుకోవాలి, పటాలు ఎప్పుడు కడుక్కోవాలి, ఇంకా దీపారాధన ఎలా చేసుకోవాలి. సో మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయినాయని నేను అనుకుంటున్నాను. ఇది నాకు తెలిసినవి, నా విధి విధానంలో పాటించేవి, నాకు తెలిసినవి, పెద్దవాళ్ళ నుండి నేర్చుకున్నవి అయితే నేను మీకు చెప్పాను. సో మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. పార్ట్ 2 నచ్చితే కనుక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీ ముందుకు మరిన్ని తీసుకొస్తానండి. Welcome back to our channel Shivanshi traditional vlogs. Thanks for watching అండి. బాయ్.